భారత మహిళల క్రికెట్ జట్టు వన్డే వరల్డ్ కప్ వేటకు సిద్ధమైంది. నలభై ఏడేళ్లుగా అందని ద్రాక్షలా ఊరిస్తున్న ప్రపంచ కప్ను అందుకునేందుకు ఒక్క అడుగు దూరంలో నిలిచింది. ఫైనల్కు చేరుకున్న ఇండియా ఈసారి ఎలాగైనా టైటిల్ గెలవాలని పట్టుదలగా ఉంది. లీగ్ దశలో కొంచెం తడబడినా సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై విజయం టీమిండియా కాన్ఫిడెన్స్ను మరింత పెంచింది. ఆదివారం సౌత్ ఆఫ్రికాపై గెలిచి సొంత గడ్డపై ట్రోఫీ కలను సాకారం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. గతంలో రెండుసార్లు తుదిపోరు కొరకు వచ్చిన టైటిల్ అందుకోలేక చతికిలపడింది. తొలిసారి రెండు వేల ఐదు ఎడిషన్లో భారత మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్ ఫైనల్కు చేరుకుంది. ఆస్ట్రేలియాతో జరిగిన అప్పటి ఫైనల్లో ఘోరంగా ఓడిపోయింది. ఇండియాపై ఆస్ట్రేలియా తొంభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో గెలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నిర్ణీత యాభై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పదిహేను పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో ఇండియా నూట పదిహేడు పరుగులకే ఆలౌట్ అయింది. తొలిసారి ఫైనల్కు వచ్చి ఓడిపోవడంతో అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. మళ్లీ పన్నెండేళ్ల తర్వాత రెండు వేల పదిహేడు టోర్నీలో అద్భుతంగా ఆడి ఫైనల్కు చేరుకుంది. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించి రాయల్గా ఫైనల్కు చేరుకుంది. అయితే ఇంగ్లాండ్ వేదికగా జరిగిన ఈ మెగా ఫైనల్లో ఆతిథ్య జట్టు టీమిండియాను ఓడించి వరల్డ్ కప్ టైటిల్ను ఎగరేసుకుపోయింది. లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్లో జరిగిన ఈ థ్రిల్లింగ్ ఫైనల్లో ఇండియా కేవలం తొమ్మిది పరుగుల తేడాతో ఓడిపోయింది. మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత యాభై ఓవర్లో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో ఇండియా నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లో రెండు వందల పంతొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. ఇప్పుడు పన్నెండేళ్ల తర్వాత సొంత గడ్డపై ప్రపంచ కప్ జరుగుతుండగా హోమ్ అడ్వాంటేజ్ను సద్వినియోగం చేసుకున్న భారత్ ఫేవరెట్ గానే బరిలోకి దిగుతుంది. ఆరంభంలో వరుసగా రెండు విజయాలు సాధించి తర్వాత హ్యాట్రిక్ పరాజయాలతో మళ్లీ వెనుకబడింది. చివరికి do or die మ్యాచ్లో కివీస్ను చిత్తు చేసి సెమీస్కు, ఆ తర్వాత ఆసీస్ను నిలువరించి ఫైనల్కు దూసుకెళ్లింది. నలభై ఏడేళ్ల నిరీక్షణకు ఈసారి తెరపడుతుందని అభిమానులు ఆశతో ఎదురుచూస్తున్నారు. బ్యాటింగ్ పరంగా పెద్దగా సమస్యలు లేకున్నా బౌలింగ్, ఫీల్డింగ్లో మాత్రం మెరుగవ్వాల్సిందే. సెమీస్లో ఆస్ట్రేలియాను ఓడించినప్పటికీ డెత్ ఓవర్స్ బౌలింగ్లో ఇంకా కుదురుకోలేదు. అలాగే పేలవ ఫీల్డింగ్ను కూడా మెరుగుపరుచుకుంటే తొలిసారి ప్రపంచ కప్ భారత్కు అందినట్టే చెబుతున్నారు.